Hello hi viewers, welcome back to our channel. మనకు ఒకటి సిటీకి దగ్గరలో ఉన్న ఒక ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. కొంచెము తార్ రోడ్కి దగ్గరలో, బీబీనగర్ ఎయిమ్స్కి చాలా దగ్గరలో. ఒకటి ఎక్కువ శాతం అడిగేది ఏంటంటే మనకి ఫామ్ ల్యాండ్, చుట్టూ కాంపౌండ్ వాల్ ఉన్నది, కొంచెం వాటర్ సోర్స్ ఉన్న ల్యాండ్ ఏదైతే ఉందో ఒకసారి మాకు ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి అడిగారు. కొంచెం రేట్ అయితే ఇప్పుడైతే మార్కెట్ అయితే చాలా డల్లో ఉంది వాస్తవానికి. దాన్ని కంపేర్ చేసుకుంటే ఇదైతే ఇక్కడ చాలా తక్కువ ధరలో ఉంది. అది నేను కూడా రేట్ చెప్తాను. సో ఇదైతే మనకు ఇది మామిడి తోట. ఇది ఆల్ టోటల్ అయితే ఇది త్రీ అండ్ హాఫ్ ఎకర్స్. ఇది చుట్టూ ఫ్రీ కాస్ట్ వాల్ తోటి ఫెన్సింగ్ తోటి ఉంటుంది. సో బౌండరీ ఇదైతే ఫ్రీ కాస్ట్ వాల్ తోటి ఉంటుంది. ఇక్కడైతే కొంచెం ఫామ్ హౌస్ పెట్టడానికి అన్నీ అయితే మన సిమెంట్ కానీ బ్రిక్స్ కానీ ఆల్రెడీ పెట్టారు. సో ఇక్కడ మనకు ఫామ్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇది చుట్టూ ఫ్రీ కాస్ట్ వాల్ ఉంది. ఇది చెట్లు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. సో వాటర్ సోర్స్ ఉంటేనే కొంచెం బాగుంటాయి. గ్రీనరీ ఉన్నది అంటే వాటర్ సోర్స్ ఉందని చెప్పేసి మీరు అనుకోవచ్చు. సో ఇది అయితే మనకు ఒకసారి నేను డిస్టెన్స్ ప్లస్ ఇది ఎక్కడ ఎట్లా ఉందని చెప్పేసి నేను చెప్తాను. ఒక్కసారి అయితే ఇది సాయిల్ ఎలా ఉంది, చెట్లు ఎలా ఉన్నాయి, చుట్టుపక్కల ఎలా ఉన్నదని ఒక్కసారి అయితే మీరు ఒక్కసారి చూసుకోండి. సో మనకి మేజర్గా ఈ బౌండరీ ఎలా ఉంది అనేది ఎప్పుడైనా ఒక ల్యాండ్ తీసుకునే ముందు బౌండరీ ఎలా ఉంది ప్లస్ ఇది టైటిల్ క్రిస్టల్ క్లియరా కాదా అనేది ఎప్పుడైనా చూసుకోవాలి ఒకసారి అడ్వాన్స్ ఇచ్చే ముందు, ఇలాంటి ఇష్యూస్ లేకుండా. సో ఇది మనకైతే త్రీ అండ్ హాఫ్ ఎకర్స్ తోట, మామిడి తోట, కొన్ని కొబ్బరి చెట్లు ఉన్నాయి మధ్యలో, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు కూడా ఉన్నాయి. మనకి సిటీ చాలా దగ్గరలో ఉంటుంది. మనకి ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి ఇక్కడ వరకు ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది, అంతే ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది అరౌండ్. ఇదైతే మట్టి రోడ్డు ఇక్కడ ముందు కనిపించేది. తార్ రోడ్డు ఒక జస్ట్ అక్కడ నుంచి ఆడ వరకు ఒక అరౌండ్ ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అంతే. అది తార్ రోడ్డు. తార్ రోడ్ నుంచి సెకండ్ బిట్ ఇది, అది పొలము వేరే వాళ్ళది. సో ఇక్కడైతే మామిడి తోట. సో ఇక్కడ వరకు మనకి తార్ రోడే ఉంటుంది. బీబీనగర్ నుంచి ఇక్కడ వరకు అంత తార్ రోడే ఉంటుంది. బీబీనగర్ ఎయిమ్స్ నుంచి ఇక్కడ వరకు జస్ట్ ఒక సెవెన్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఉప్పల్ దగ్గర నుంచి ఇక్కడ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అలా ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా ఏరియాస్ ఎక్కడి నుంచి అయితే వచ్చే వాళ్ళు ఉంటారో మీరు ఒకసారి రేడియస్ ఒకసారి చెక్ చేసుకోండి. ఇదైతే ఒక ప్రాపర్టీ అయితే సేల్లో ఉంది. ఇది ఏంటంటే వీళ్ళు కొంచెం అర్జెంట్ సేల్లో పెట్టారు. ఇది కూడా చూసుకోండి. ఇది చుట్టూ బౌండరీ అయితే ఫ్రీ కాస్ట్ వాళ్ళతో ఉంది. ఇదంతా తోట మధ్యలో కొంచెం ఇది ఒక బాట, ట్వంటీ ఫీట్ బాట వెహికల్ పోవడానికి మధ్యలో అడ్డం పొడవు వదిలిపెట్టుకొని ఉన్నారు. సో ఇది సైజెస్ అయితే ఇలా ఉన్నాయి. కొంచెం ఇది రెక్టాంగిల్ టైప్ కొంచెం పొడవు వస్తుంది చూడండి.
వీడి వరకు ఎండింగ్. సో ఫామ్ హౌస్లు సరౌండింగ్స్లో ఉన్నాయి. మనకి సిటీకి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. త్రిబుల్ ఆర్ వన్స్ కంప్లీట్ అయిపోతే కొంచెం అప్రిషియేషన్ అయితే ఈ రూట్లో అయితే బాగుంటుంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కానీ, లేదంటే ఒకటి గెస్ట్ హౌస్లో నాకు కావాలి, గెస్ట్ హౌస్ పర్పస్లో ప్లస్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో అంటే బోత్ సైడ్ మనకు కావాలి అనుకునేది కూడా కావాలి అనుకునే వాళ్ళు ఏమైనా ప్లాన్ చేసుకుంటే ఇదైతే ఒకటైతే సేల్లో ఉంది. బాగుంది, బ్రహ్మాండంగా ఉంది ఉండడైతే ఉండడం మట్టుకి. ఇది అది ముందు నుంచి అది మనకు ఫార్టీ ఫీట్ రోడ్, అది మట్టి రోడ్ వస్తుంది. ఇది sixty feet road, tar road. బొమ్మ అక్కడ నుంచి మనకి బీబీనగర్ నుంచి ఇక్కడ వరకు, AIMS నుంచి ఇక్కడ వరకు సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ అలా వస్తుంది. ఒకసారి చుట్టూ సరౌండింగ్స్లో ఎలా ఉందని ఒకసారి చూసుకోండి. ఇది ఒక ప్రాపర్టీ, ఇది సేల్లో ఉంది. ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి. ఇంకా ఫర్దర్గా ఏమైనా పేపర్స్ కానీ లేదంటే దీని ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కాల్ చేయొచ్చు మనకు. ఓకే, ఇదండి. ఇంకొకటి ఇంకేంటంటే ఇలాంటి ప్రాపర్టీస్ ఎవరికైనా కావాలనుకో మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ కావాలంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. వన్ మోర్ థింగ్, ఇంకొకటి ఏంటంటే మీకు ఇది ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాపర్టీ ఏమైనా కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా డిస్ప్లేలో నెంబర్కి డిస్క్రిప్షన్లో నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎవరైనా అమ్మాలనుకుంటే మీ డీటెయిల్స్ అయితే మాకు సెండ్ చేయండి, ప్రమోషన్ అయితే చేస్తాము. సో ఇదండి ఒక మంచి ప్రాపర్టీ అయితే ఇది ఇలా ఉంది, ఇది అమ్మకానికి ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే give a call to us. So this is what I want share one property with you guys. So thank you for watching. Thank you all. Thank you for support. We'll meet in the next video. Until then, bye bye guys.